నేను ఖమ్మం నుంచి వచ్చానండి. నా పేరు ఆలూరి నరేంద్ర కుమార్. గత పద్నాలుగు సంవత్సరాల నుంచి నేను చాలా ఇబ్బంది పడుతూ, నాలో నేను కుంగిపోతూ, నాలో ఇదవుతూ ఉన్న సమయంలో నా చేతిలో రూపాయి కూడా లేని పరిస్థితిలో అప్పు తీసుకొని జేకే గారి దగ్గరికి ఎలా వచ్చానో నాకే తెలియదు. నేను ఎలా వచ్చానంటే నాకు ఒకరు చెప్పారు, చెప్తే ఇవి అన్నీ ఉట్టిదేలే అని చెప్పేసి నేను అన్నాను. సరే వెళ్దాము అనే ఒక ఉద్దేశంతో వచ్చానండి. వచ్చిన తర్వాత నా లైఫ్ మారిపోయిందండి. ఎందుకంటే ఇంతకుముందు చేతిలో రూపాయి కూడా లేని పరిస్థితి ఇప్పుడు చేతిలో వేలు కనబడే పరిస్థితి వచ్చిందండి. ఎందుకంటే సార్ చెప్పిన యొక్క విధానాన్ని బట్టి వారు చెప్పిన పూజలు అవన్నీ చేయడం వల్ల ఒక స్థాయిలో ఉన్నానండి.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఆకస్మిక ధనలాభం కలగాలి అంటే మనం ఇలాంటి చిన్న క్రియలు చేస్తూ మానవ ప్రయత్నం చేయాలి. సహజంగా మనం అనేక వ్యాపారాలు చేస్తుంటాం, ఉద్యోగాలు చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు మనకు ప్రమోషన్లు కావాలనుకుంటాం ఉద్యోగస్తులైతే, వ్యాపారస్తులైతే ఆకస్మిక ధనలాభం కలగాలనుకుంటాం. అంటే మనకి రోజువారీ కావచ్చు, నెల నెల వచ్చే ఇన్కంలో బాగా రెట్టింపు ఇన్కమ్ కావాలి అనుకుంటాం. మరి ఇలా కలగాలి అంటే మీరు ఈ చిన్న క్రియ చేయండి. వైష్ణవిదేవి అమ్మవారికి చక్కగా చామంతి పూలతో మీరు పూజ చేయాలి. అయితే మరి ఆ చామంతి పూలు ఎక్కడ స్వీకరించాలి? షాపుల్లోనో ఎక్కడో కొనుక్కొచ్చి కాకుండా మీ పెరట్లో చామంతి పువ్వుల చెట్టుని మీరు కొన్ని చెట్లు పెట్టి దాని నుంచి పువ్వులు కాసిన తర్వాత ఆ చెట్టు నుంచి ఆ పువ్వులను స్వీకరించి ఆ అమ్మవారిని మీరు వేడుకోవాలి, అర్చించాలి. అదే గనక మరి వైష్ణవిదేవిని కా కాకుండా శక్తి స్వరూపమైన ఏ అమ్మవారిని వేడుకున్నప్పటికీ కూడా అద్భుత ఫలితాలు ఉంటాయి. వైష్ణవిదేవి అమ్మవారు కనుక మీ దగ్గరలో ఉన్న ఫోటో ఉన్నా కూడా మీ పూజా మందిరంలో పెట్టుకుని మీ పెరట్లో ఈ యొక్క చామంతి మొక్కలు పెట్టి దానికి పూచిన పువ్వులను కోసుకుని ఆ పువ్వులతో మీరు ఆ అమ్మవారిని అర్చించండి. లేని ఎడల శక్తి స్వరూపిణి ఏ రూపంలో ఉన్నప్పటికీ కూడా ఆ అమ్మవారిని మీరు ప్రతిరోజు కూడా అర్చిస్తూ ఉన్నట్లయితే, అలాగే మాల వేసేటప్పుడు కూడా కంప్లీట్ ఈ చామంతి పువ్వులు మాత్రమే కట్టాలి. మధ్యలో మర్మం కావచ్చు, వేరే పువ్వులు కావచ్చు, కలపకుండా ఓన్లీ చామంతి పువ్వులు మాత్రమే కట్టి అమ్మవారికి గనక మీరు వారానికి ఒక్కసారి శుక్రవారమో మంగళవారమో అమ్మవారికి గనక మీరు వేస్తూ ఉన్నట్లయితే ఆకస్మిక ధనలాభం కలిగి తీరుతుంది. మనకి ఆకస్మిక ధనలాభం అంటే మన ఆలోచనలు పలు పలు రకంగా వెళ్తూ ఉంటాయి. వాస్తవానికి మనం చేస్తున్న బిజినెస్లో మనకి తెలియకుండా లాభాలు పెరగటం, అలాగే ఉద్యోగస్తులకి మంచి ట్రాన్స్ఫర్లు వాళ్ళు కోరుకున్న చోటకు రావటం, ప్రమోషన్లు రావటం, జీతాలు పెరగటం, ఇవన్నీ కూడా ఆకస్మిక ధనలాభమే కదా. కాబట్టి ఐశ్వర్యం కావాలన్నా, మీ జీవితాల్లో ఆ ధనలక్ష్మి యొక్క కరుణ కావాలి అన్నా చామంతి పువ్వులతో వైష్ణవిదేవిని కానీ ఆ అమ్మవారిని కానీ మీ పెరట్లో పూచిన పువ్వులను తీసుకుని వేడుకోవాలి, అర్చించాలి, పూజించాలి. ఇలా చేసి చూడండి, దాని ఫలితం ఎంతటి అద్భుతంగా ఉంటుందో. చెప్పటం కన్నా ఆచరిస్తే, వినటం కన్నా ఆచరిస్తే తప్పకుండా రిజల్ట్ వచ్చి తీరుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Jayam TV, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.